హలో అండి, నమస్తే. Welcome back to our channel Vantintlo Amrutham. నేను మిస్ నందన. ఈ రోజు అయితే రాగి పుట్టు చేస్తున్నాను. కొన్ని ప్లేస్లలో దీన్ని రాగి పిట్టు అని కూడా అంటారు. అలానే ఇది ఇప్పటి వంటకం కాదు, పాత వంటకమే, కానీ చాలా హెల్దీ అయిన రెసిపీ. ఇది పాతకాలం నుంచి మన పెద్దవాళ్ళు తినే రెసిపీయే, కానీ చాలా హెల్దీ రెసిపీ. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చు. స్పెసిఫిక్గా అమ్మాయిలకు చాలా మంచిది ఈ రెసిపీ అయితే. దీనికోసం నేనైతే ఒక కప్పు రాగి పిండి తీసుకుంటున్నాను. అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఈ పిండి అంతా మంచిగా కలిపేసుకోవాలి. మీకు కావాలంటే ఇన్స్టెంట్గా ఇలా రాగి పిండి తీసుకోండి, లేదు అంటే మీరు రాగులని మంచిగా వాష్ చేసి ఎండపెట్టి ఒక్కసారి మిక్సీలో తిప్పేసుకోండి. ఒక కొంచెం కచ్చా పచ్చాగా రవ్వ రవ్వ ఉన్నప్పుడు దాన్ని ఆపేసి ఇలా పిట్టు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఒక రాగి పిండితోనే కాదు, ఇది జొన్న పిండితోని అలానే బియ్య పిండితోని బియ్యంతోని అన్నిటితోని ప్రిపేర్ చేస్తారు. ఇలా మంచిగా ఉప్పు అంతా కలిసిపోయాక ఇలా నార్మల్గా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి. మనకు లడ్డు లాగా వచ్చే వరకు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలపాలి. ఇది ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా చేస్తారు, అందరు ఒకేలాగా చేయరు. నేను ఇక్కడ ఇన్స్టాంట్గా చేసుకోవడానికి చూపిస్తున్నాను. మనకి ఇది ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక పది నిమిషాలు కష్టపడితే మంచిగా హెల్దీ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా అని వాటర్ అంతా ఒకటేసారి వేయొద్దు, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని మంచిగా కలపాలి. ఈ కలపడంలోనే ఉంటుంది మెయిన్ అనేది మనకు, లేదంటే పిండి అనేది మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయితే మనకు పుట్టు కరెక్ట్గా రాదు. అలా కాకుండా ఇలా మంచిగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండి అంతా పొడి పొడిలాడుతూ కలుపుకుంటూ ఉండాలి. ఫైనల్గా ఇలా లడ్డు చేస్తే మనకు లడ్డు రావాలి. అప్పటి వరకు ఇలా వాటర్ చిలకరిస్తూ కలుపుకోవాలి. మనకు రాగులు తినడం వల్ల మంచి కాల్షియం వస్తుంది. అలానే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి మంచిగా బ్లడ్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. బొక్కలు అనేటివి గట్టిగా అవుతాయి రాగితోని రాగులతోని. సో అందుకే మన ఫుడ్లో రాగులు మంచిగా ఇంక్లూడ్ చేసుకోవాలి. అలానే ఈ రెసిపీ ఏంటంటే మనము ఆయిల్ లేకుండా అలానే మంచిగా బాయిల్ చేసి చేస్తాం కాబట్టి ఇంకా మంచిది. చూసారా, ఇలా మంచిగా కలుపుకోవాలి. ఆ కలపడంలోనే ఆ పొడి పొడి అనేది మనకు పిండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూసారా, పిండి బాగా కలిసిపోయింది. దీనికి ఏంటంటే సింబల్ ఇలా చూసారా, ఇలా పట్టుకుంటే లడ్డులాగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకొని ఇప్పుడైతే దీన్ని సైడ్కి పెట్టేసుకోవాలి. అయితే దీన్ని మనము ఇడ్లీ పాత్రలో ఉడకపెట్టుకోవచ్చు, లేదు అంటే నార్మల్గా కడాయిలో ఉడకపెట్టుకోవచ్చు. ఇది స్టీమింగ్ మెథడే కాబట్టి ఇంకా హెల్దీ. ఇక్కడ ఒక కాటన్ క్లాత్ కొంచెం లైట్గా పదన చేసుకొని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ టవల్ తీసుకున్నాను, చిన్నగా ఫోల్డ్ చేసుకున్నాను దాన్ని అయితే. మనం కలుపుకున్న ఈ పుట్టు పిండి అయితే ఇందులో వేసుకోవాలి.
దీనికి మనకు సపరేట్గా పుట్టు మిషన్ అని కూడా దొరుకుతుంది. తమిళనాడు సైడ్ అయితే దొరుకుతుంది, మన సైడ్ దొరుకుతుందో లేదో నాకు తెలియదు. ఇటు సైడ్ అయితే దొరుకుతుంది. అలానే పిండి కూడా మనకు బయట అమ్ముతారు సపరేట్గా. రాగి పిండి కానీ మా బియ్య పిండి కానీ జొన్న పిండి కానీ సేమ్ పుట్టు కోసమే అమ్ముతారు. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా కడాయిలోనే కుక్ చేస్తున్నాను. ముందుగా బౌల్లో వాటర్ వేసుకొని అందులో ఒక స్టాండ్ పెట్టుకొని ఒక ప్లేట్ పెట్టుకొని మనం వేసి పెట్టుకున్న పిండిలో ఇదైతే ఇందులో పెట్టేశాను. ఇప్పుడు దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలి. మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ విడిచిపెట్టాలి. లేదు అనుకుంటే మీరు ఇడ్లీ బా ఇడ్లీ కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. దీనికి ఇలా పల్లి పొడితోని కొంతమంది చేస్తారు. పల్లి పొడితోని చాలా బాగుంటుంది. ఇది వద్దు అన్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇక్కడ పల్లీలను అయితే కొంచెం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను. దాన్ని మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. మీకు పొట్టు అవసరం ఉంటే ఉంచనివ్వండి, లేదు అంటే తీసేసుకోవచ్చు, పొట్టు తీసేసుకొని చేయొచ్చు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకు రాగి పిండి అనేది బాగా ఉడికిపోయింది చూసారా. ఈలోపు మన పౌడర్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కొంచెం జాగ్రత్తగా తీసుకోండి, ఎందుకంటే కాలుతుంది. మీరు ఇడ్లీ పాత్రలో చేసినప్పుడు డైరెక్ట్గా తీసి వేయచ్చు, కానీ ఇలా డైరెక్ట్గా చేసినప్పుడు కొంచెం కాలే అవకాశాలు ఉన్నాయి. దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే మార్చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, మంచి కలర్ కూడా మంచి చాక్లెట్ కలర్ లాగా కనిపిస్తుంది ఇలా ఉడికిపోయాక. ఇది వేడి మీదనే చేసేసుకోవాలి ఇప్పుడు వెంటనే. ఇప్పుడు ఇందులో నేను కొబ్బరిని తురిమి పెట్టుకున్నాను. మీరు కొబ్బరిని ఎక్కువగా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, అలానే పచ్చి కొబ్బరి తీసుకోవాలి. దీనికి ఎండు కొబ్బరి అంత బాగుండదు, పచ్చి కొబ్బరి అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఎంత వీలైతే అంత సన్నగా తురుముకోండి, లేదు అంటే మిక్సీ జార్లో వేసేసి ఒక బ్లెండ్ చేస్తే మంచిగా కొంచెం కచ్చపచ్చగా అవుతుంది. ఒక హాఫ్ కప్పు కొబ్బరి పొడి, అలానే ఒక హాఫ్ కప్పు మనం చేసి పెట్టుకున్న పల్లి పొడి, అలానే ఒక కప్పు బెల్లం పౌడర్, లేదు అంటే బెల్లాన్ని తురిమేసి కూడా వేసుకోవచ్చు. అలానే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి. ఇదంతా వేసి వేడి మీదనే మంచిగా కలిపేసుకోవాలి. డైరెక్ట్గా చేతి పెడితే కొంచెం కాలుతుంది కాబట్టి ఫస్ట్ స్పూన్తో కలిపేసుకొని ఆ తర్వాత కొంచెం చేతి పెట్టి మంచిగా కలిపేసుకోండి. నేను ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే ఇప్పుడు అయితే యాడ్ చేశాను. మనకు నెయ్యి టేస్ట్ కూడా బాగుంటుంది. అలానే ఇలాచి పౌడర్ అన్నీ వేసాం కదా, మంచిగా స్టీమ్ చేసి పెట్టుకున్నాము. అలానే కొబ్బరి కూడా మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. అన్నీ హెల్దీ ఫుడ్డే కాబట్టి చాలా మంచిది. ప్రోటీన్ ఎక్కువనే ఉంటుంది, అలానే విటమిన్స్ ఎక్కువనే ఉంటుంది, అలానే కాల్షియం కూడా చాలా మంచిగా వస్తుంది మనకు ఇది తినడం వల్ల. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇవ్వచ్చు, లేదు అంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. స్పెషల్లీ ఆడపిల్లలకైతే మెచ్యూర్డ్ అయిన టైంలో ఇదైతే పెడతారు.
చూసారా, దీన్ని మంచిగా కొబ్బరి ఎక్కువగా ఉంటే బాగుంటుంది. కొబ్బరి తురుము అనేది మీ ఇష్టం బట్టి ఇదైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు పల్లి పొడి కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. మామూలుగా అయితే రాగి పిండి, కొబ్బరి అలానే బెల్లంతోనైతే ప్రిపేర్ చేస్తారు. నాకు ఈ టేస్ట్ నచ్చింది, సో నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. అంతే, సింపుల్గా మన రాగి పుట్టు అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.